అనురాగాలు కురిపించే నీ ప్రేమ తలచి అరుదైన రాగాలనే స్వరపరచి ఆనందగానాలే సప్తస్వరాలుగా నే పాడనా. యేసయ్యా నా హృదయ సీమను ఏలుమయా, నీ దివ్య సన్నిధి చాలునయా. అనురాగాలు కురిపించే నీ ప్రేమ తలచి అరుదైన రాగాలనే స్వరపరచి ఆనందగానాలే సప్తస్వరాలుగా నే పాడనా.
దేవాదేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునగాక. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి నాకు గొప్ప అవకాశం ఇచ్చిన మరి దేవునికి మరి మీ అందరికీ కూడా ప్రభు పేరట ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలండి. మరి ప్రియ సహోదరులారా, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన వారు కిరణ్ గారు, ఖమ్మం డిస్టిక్ నుండి. మరి బిడ్డను దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక, వారి కుటుంబంలో ప్రతి అవసరతలు దేవుడు తీర్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. మరి ఎంతో భారభరితంగా, ఎంతో ప్రయాసతో మరి మందిర నిర్మాణం జరుగుతూ ఉన్నది, అలాగే టీవీ పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు కూడా దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీరందరూ కూడా తప్పకుండా ముందుకు రావాలని మరీ మరీ మీ అందరూ కూడా మనం చేస్తూ ఉన్నాం. చాలా సంతోషం. మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి యెహోషువ గ్రంథము పదో అధ్యాయము మరి ఎనిమిదవ వచనాన్ని మనందరం కలిసి చదువుదాం. అప్పుడు యెహోవా వారికి, భయపడకుము, నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను, వారిలో ఎవ్వడును నీ ఎదుట నిలువడని యెహోషువతో సెలవీయగా. చిన్న ప్రార్థన చేసుకుందామండి. వాక్య నిమిత్తమై ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయంలో ప్రభా నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే ఏ కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను బలపరిచి నీ బలమైన సన్నిధి నా మీద కుమ్మరించమని ప్రభా, నన్ను నోటి బురగా వాడుకోమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. భయపడకుము, ఎవ్వడును నీ ఎదుట నిలువడు. ఈరోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. హల్లెలూయా. అందరూ ఒకసారి దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. భయపడకుము. సర్వసాధారణంగా మనం ఈ లోకంలో ప్రతి దానికి భయపడతాం కదా. స్త్రీలైతే మనం గమనిస్తాం, బొద్దింకకు భయపడతారు, బల్లికి భయపడతారు కదా, ఇంకా పాముకు భయపడతారు, తేలుకు భయపడతారు, ఏదైనా గ్యాస్ లీక్ అయితే భయపడతారు, కరెంటు టచ్ చేయాలంటే భయపడతారు కదండి. ఇంకా చాలా ఉంటాయి భయాలు. కానీ కొంతమంది భర్తకు భయపడరు కదండి, అత్తమామలకు భయపడరు, తల్లిదండ్రులకు భయపడరు కదండి. కొంతమంది భర్తలను తీసుకుంటే అప్పులకు భయపడతారు, ఇంట్లో భార్యకు భయపడతాడు, పిల్లలకు భయపడతాడు కదా. నిజంగా ఈరోజు ఈ లోకంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన భయాలు ఉన్నాయి. కొంతమందికి మనం చూస్తాం కొన్ని ఫోబియాలు ఉంటాయి. గాల్లో నుంచి కిందికి దుంకాలంటే భయపడతారు. కొంతమంది నీళ్లు తాగాలంటే భయపడేటోళ్ళు ఉన్నారండి, హైడ్రోఫోబియా అని. మరి నీళ్లు నీళ్ళు అట్లా అట్లా తాగితే చాలు వాళ్ళ చేతిలో వణికిపోయి భయపడతారనమాట. కొంతమందికి మరి విమానం ఎక్కాలంటే భయపడతారు, కొంతమంది బస్సు ఎక్కాలంటే భయపడతారు, కారు జర్నీ అంటే భయపడతారు. ఎందుకంటే వామిటింగ్లు అవుతాయనో, అనారోగ్య సమస్యలు వస్తాయనో, ఏమైనా అవుతుందనేమో, చచ్చిపోతామనేమో. ఈరోజు నిజంగా ఈ లోకంలో మనం ప్రతి దినము కనీసం అంట రోజుకి ఒక పది సార్లైనా మనం భయపడతామంట. ఒక్కోసారి టక్కున మన వెనకలు నిలబడినట్టుంటుంది, అటు చూస్తాం, భయ భయపడతాం. ఒక్కోసారి ఎవరో తలుపు తట్టినట్టుంటుంది, భయపడతాం. తలుపు తీయాలంటే భయపడతాం కదా. అందరము ఈ లోకంలో భయపడుతూ ఉంటాం, భయపడుతూ ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు భయపడకుము. భయపడకుము అని ఎవరు చెప్తారండి? భయము లేనివాడే చెప్తాడు. ఏమవుతుంది దీనికి, భయపడద్దు, ఇది ఎంత, ఈ సమస్య ఎంత, ఈ బాధ ఎంత, ఈ కష్టం ఎంత, ఈ అప్పులు ఎంత, ఈ శ్రమలు ఎంత, వాళ్ళు భయపడరు. కొంతమంది అడుగు ధైర్యంగా ముందుకేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. భయపడకుము. ఈరోజు దేవుడు చెప్తున్నాడు భయపడకుము. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో నిజంగా నువ్వు భయము కలిగి బతుకుతున్నావేమో, రాత్రి పగుళ్ళు భయపడి భయపడి వణికిపోతున్నావేమో. సైతాన్ అంటే భయం, అప్పులంటే భయం, వేదనలు, వ్యాధులు, అవమానాలు, నిందలు, రోగములు, నా బతుకు ఏమవుతుందో అని దిగులు పడుతూ, డీలా పడుతూ, భయపడిపోయి అలసిపోతున్నావేమో.
నీ ఎదుట సైతానుగాడు నిలవడని వాక్యం సెలవిస్తావు. నీ ఎదుట వాడిని అసలు నిలబెట్టినాడు దేవుడు. నువ్వు భయపడద్దు, ధైర్యంగా ఉండు. సింహము వలె నీతిమంతుడు సింహము వలె ధైర్యముగా ఉండునని వాక్యంలో ఉంది. హల్లెలూయా. ధైర్యంగా ఉండాలి, భయపడద్దు ఈ లోకంలో. ఈరోజు దేవుని నీతోనే మాట్లాడుతున్నాడు. అయ్యా, అమ్మా, తమ్ముడా, చెల్లెలా, దేనికి భయపడుతున్నావు? దిగులు పడద్దు, భయపడద్దు. నీ చుట్టూ ఉన్నవన్నీ కూడా శాశ్వతమైనవి కాదు. దేవుడు శాశ్వతమైన వాడు. ఆయన నీతో ఉంటే నీ చుట్టూ ఎంతమంది నిన్ను భయపెడుతున్నా, ఎన్ని పరిస్థితులు నిన్ను భయపెడుతున్నా, ఏ సిచ్యువేషన్లో నువ్వు భయపడుతూ ఉన్నా సరే, యేసయ్య ఉంటే మాత్రం నువ్వు భయపడ్డం అవసరం లేదు. ఎందుకంటే ఆయన నీ చేయి పట్టుకున్నాడు, నీకంటే ముందుగా ఆయన నడుస్తూ ఉన్నాడు. ఈ రోజున ఈ లోకంలో నేను చచ్చిపోతే మరి పరలోకానికి పోతానో పోనో అని భయపడుతున్నారేమో. నేను చేసిన పాపాలకు, నేను చేసిన అతిక్రమములకు మరి నేను పరలోకానికి పోతానో పోనో అని భయపడుతున్నారేమో. అమ్మా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు సూటిగా. నువ్వు ప్రభు యందు విశ్వాసం ఉంచి ధైర్యంగా ఉండు, నీ పాపాలు నా దేవుడు క్షమించగలుగుతాడు. నువ్వు తీర్థయాత్రకు వెళ్ళడం అవసరం లేదు, పుణ్యక్షేత్రాలు దర్శించడం అవసరం లేదు, బలులు అర్పించడం అవసరం లేదు. నీ హృదయం అర్పించు ప్రభువుకి. నీలో ఉన్న భయాన్ని తొలగించే దేవుడు, నీలో ఉన్న భీతిని తొలగించే దేవుడు నా యేసు ప్రభు. నా యేసుకేది సాధ్యము. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజున క్రీస్తే మన రక్షకుడు, క్రీస్తే నా ఇంటికి రక్షకుడు, క్రీస్తే నా తోటి వారికి రక్షకుడు, క్రీస్తే నా దేశానికి రక్షకుడు, క్రీస్తే నా పిల్లలకు రక్షకుడు, క్రీస్తే నా భర్తకు రక్షకుడు అని యేసు రక్తము ప్రోక్షించుకొని అడుగు ముందుకి నీ జీవితంలో భయం అనేది లేకుండా నా దేవుడు చేస్తాడు. అడుగు పెట్టిన ప్రతి స్థలము నీదే అన్నాడు నా దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది నాది కాదేమోలే, ఇది ఇంకా దేవుని చిత్తం కాదేమోలే, ఇంకా ఇది టైం రాలేదేమోలే అనుకోవద్దు. అడుగు స్టెప్ ముందుకై, భయపడకుండా అడుగు ముందుకై. ప్రభువా, ఇదిగో నీ చిత్తం ప్రకారం అడుగు ముందుకేస్తున్నాను, నాకు నువ్వు సహాయం చేయి అయ్యా. నన్ను దీవించేవాడు నీవే, రక్షించేవాడవు నీవే. ఇదిగో నేను ఆపత్కాలంలో మొరపెడుతున్నాను, నన్ను విడిపించగలవాడవు నీవే. కీర్తనలు యాభై పదైదవ వచనం మనం గమనిస్తున్నాం. ఆయన నిన్ను విడిపించేవాడు, భయముల నుంచి నీకు భయము లేకుండా నిన్ను ధైర్యపరిచేవాడు. ఎంత అద్భుతమైన వాడు మన దేవుడు. ప్రియా సహోదరి సహోదరులారా, నీ జీవితంలో నిజంగా దేవుడు ఎంతైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. యెహోవా నా బలమా, నా కోటవు నువ్వే అని ఎవరైతే నిజంగా ప్రభు మీద ఆధారపడతారో, నేను నిన్నే ప్రేమిస్తున్నాను ప్రభువా, నీవే నా శైలం ప్రభువా, నీవే నా కేడం ప్రభువా, నీవే నా ఉన్నతమైన దుర్గం ప్రభువా, నా ఆశ్రయ దుర్గము నీవే ప్రభువా, నేను నిన్నే ఆశ్రయించుచున్నాను ప్రభువా. ఎంతో ప్రభా మరి భయపడిపోతున్నాను నాయనా, దిక్కుతోచని స్థితిలో ఉన్నాను తండ్రి, నాలుగు దిక్కులు ఏకమైపోయినాయి ప్రభువా, మరి ఇప్పుడు నేను నీ వైపు చూస్తున్నాను తండ్రి, నాకు సహాయం చేస్తావా అని మీరు అడగగలిగితే ఖచ్చితంగా మీ జీవితంలో నా యేసు ప్రభు ఘనమైన కార్యాలు తిరిగి ప్రారంభించును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రోజున ఒకవేళ నీ దోషములను బట్టి, నీ అతిక్రమములను బట్టి, నీ పాపములను బట్టి దేవుడిచ్చే బలము తగ్గిపోతున్నదేమో. కీర్తనల ముప్పై ఒకటి పది ప్రకారము నా దోషము బట్టి నా బలము తగ్గిపోవచ్చున్నదని వాక్యంలో మనం చదువుతూ ఉన్నాం. ఈ రోజున మనం గమనిస్తే మనం చేసిన పాపములను బట్టి దేవుని శక్తిని, దేవుని బలాన్ని, దేవుడిచ్చే ధైర్యాన్ని మనం పోగొట్టుకుంటున్నాం. ఈ రోజున అతిక్రమములు చేసి, దోషములు చేసి, పాపములు చేసి ఈ లోకంలో పడి చెడిపోతున్న యవనస్తులారా, తమ్ముళ్ళారా, నాలాంటి యవనస్తులారా, మీ అందరికి చెప్తున్న రెండు చేతులు జోడించి ఈ రోజున దేవునికి ఇచ్చే బలాన్ని కాపాడుకో. యవ్వనులు దేవుని కాడి మొయ్యాలా, నాగిటి మీద చేయి పెట్టి దున్నుతూ వెళ్ళాల విత్తనాలు వేసుకుంటూ. తర్వాత ప్రతిఫలం ఇచ్చేవాడు దేవుడే, సహాయం చేస్తాడు ఖచ్చితంగా. అయితే నువ్వు నాగిటి మీద చెయ్యి వేసినాక ఆ చెయ్యిని తీయనే తీయకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ లోకంలో మీకు ఇట్లా ధైర్యం చెప్పే వాళ్ళు ఎవరు ఉండరండి. అందరూ కూడా మనం కృంగదీసేవారు. నీ బతుకు ఇంతే, నీ స్థాయి ఇంతే, నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు, నువ్వు దేనికి పనికి రాలేవు, ఎక్కి రాలేవు అనే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ లోకంలో. కానీ ఈరోజు ఒక మీ దైవజనునిగా, మీ అన్నగా, మీ తమ్మునిగా, మీ బిడ్డకు ఒక మాట చెప్తున్నాను, భయపడకుండా అడుగు ముందుకి. వ్యాపారం చేయాలనుకుంటున్నావా? ప్రార్థన చేసి అడుగు ముందుకే. ఏ విషయంలో సరే భయపడకుండా అడుగు ముందుకేసి, ప్రభువా ఇదిగో నేను అడుగేస్తున్నాను, నాతో పాటు నువ్వు అడుగే నాయనా, నా చేయి పట్టుకో నాయనా, నా బలము నీవే తండ్రి అని ఎవరైతే అంటారో వారిని దేవుడు నిజంగా ఉన్నత స్థలముల మీద నా దేవుడు వారిని నిలబెట్టుతాడు. ఉన్నత స్థాయికి నా దేవుడు వారిని తీసుకెళ్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున మరి నా దేవునికి భయం అంటే తెలియదు. అపవాది ఎన్ని రకాలుగా భయపెట్టాలని చూసినా నా దేవుడు దానికి భయం చూపించాడు. కానీ నా దేవుడు భయపడనే భయపడలే, దానికి లొంగలేదండి. ఈరోజు నువ్వెందుకు లొంగుతున్నావు సైతానికి? ఎందుకు ఈరోజు పాపానికి చోటిస్తున్నావు? అపవాదికి ఎందుకు చోటిస్తున్నావు? చెడ్డ తలంపులు, మోహము చూపులు, వ్యభిచారము, దొంగతనాలు, మోసాలు, అన్యాయాలు, అతిక్రమములు, అబద్ధ సాక్ష్యాలు, ఎందుకు వీటన్నికి చోటిస్తున్నావు? లోక వ్యసనాలు, పాపాలు, ఆకులు, ఒక్కలు, సిగరెట్లు, మందులు, గుట్కాలు, మట్కాలు, రాజాలు, ఇవన్నీ ఎందుకండి? మూడు పూట్ల చక్కని ఆహారం ఇచ్చాడు, సంతోషంగా తినండి. మంచి కుటుంబాన్ని ఇచ్చాడు, కుటుంబంతో సమయం గడపండి. చెడ్డ ఆలోచనలు రాకుండా వాక్యం మీద ఆశ కలిగి వాక్యాన్ని ధ్యానించండి. దివారాత్రములు నీ వాక్యము ధ్యానించుట నాకెంతో మేలు అని అంటున్నాడు కదా భక్తుడు. చూడండి ఒకసారి ఆ మాట చూపిస్తాం మీకు. కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనం. కీర్తన గ్రంథము మొదటి అధ్యాయం రెండవ వచనం మనం చదివితే, యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దేవుని వాక్యమును ధ్యానించండి. సమయం దొరికితే నోట్లో పాటలు పాడుతూ ఉండండి. మీ పని దగ్గర, మీ ఉద్యోగం దగ్గర, మీరు ఎక్కడికి వెళ్ళినా, బస్సులో వెళ్ళినా, ఆటోలో వెళ్ళినా నీ నోట దేవుని నామాన్ని స్మరిస్తూ ఉండాలా. మీకు తెలుసో తెలియదో మీ ఊపిరి నిత్యము యేసుని ప్రకటిస్తూ ఉంది. ఏం పేరు వచ్చింది? యేసు వచ్చిందా? యేసు.
అంటే ఈరోజు నీ ఊపిరి యేసు ప్రభుని నిత్యము ప్రతి సెకండ్ మహింపరుస్తూ ఉంది. మరి నువ్వు, నీ ఆత్మ ఏమో దేవుని మహింపరుస్తుంది, మరి నీ పరిస్థితి ఏంటి? ఆలోచించేయి. ఆత్మ బలహీనంగా ఉండి శరీరము బలంగా ఉంటే ప్రయోజనం లేదు. ఆత్మ బలముగా ఉండాలి, శరీరం బలహీనమైన ఇబ్బంది లేదండి. హల్లెలూయా. ఈరోజు నా ప్రభు కోసం పాటుపడండి. లోకంలో దేవుడు చెప్పినట్టుగా బ్రతకండి. దేవుడు విడిచి వెళ్ళిన మాదిరిని అనుసరించండి. వాక్యాన్ని ప్రేమించండి. వాక్యపు వెలుగులో నడవండి. కేవలం తెల్ల వస్త్రాలు సంకలో బ్యాగ్ వేసుకుంటానే మన భక్తులం అయిపోము. మన హృదయం మారాలి, మన మాట తీరు మారాలి, మన ప్రవర్తన మారాలి, మన నడవడిక మారాలి, మన ఆలోచన మారాలి. సహాయ గుణము, దయాగుణము, కనికరము, కృప కలిగి ఉండాలండి మనము. మంచితనము కలిగి ఉండాలని మనము, ఆశ నిగ్రహం కలిగి ఉండాలని మనము, సాత్వికం కలిగి ఉండాలి మనము, వినయము కలిగి ఉండాలి మనము, భయము కలిగి ఉండాలి మనము, భక్తి కలిగి ఉండాలి మనము. ఈ రోజున దేవునికి నువ్వు భయపడుతున్నావా? ఒకవేళ ఈ లోకంలో నువ్వు ఏ దానికి భయపడకపోయినా దేవునికి భయపడడం నేర్చుకో. దేవుడు చూస్తున్నాడని గుర్తుపెట్టుకో. భయపడకుండా ఉండు, దిగులు పడద్దు ఈ లోకంలో, కృషించిపోవద్దు. ఆలోచనలు ఎక్కువ ఆలోచనలు పెట్టుకోవద్దు. ఏమవుతుందో, నా పిల్లలు ఎట్లయితారో, నా భర్త ఎట్లయితాడో, నా భార్య ఏమవుతుందో, ఎక్కువ డీప్గా ఆలోచన చేసి మీ జీవితాలు మీరు పాడు చేసుకోవద్దు. దేవుని కృపను పొందుకోండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి నాకు ఎంతోమంది ఫోన్లు చేస్తూ ఉంటారన్నా, నా కోసం ప్రార్థన చేయి. నేను ప్రార్థన చేసిన మరుసటి రోజు నాకు మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ రావాల్సిందే. మేము బాగుపడ్డాము, స్వస్థత అయింది మాకు. మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, ఇండియాలో, ఇతర దేశాల నుంచి రోజుకి ఎట్లా కాదన్నా ఒక వెయ్యి ఫోన్లు దగ్గర దగ్గర వస్తాయండి. చాలా టీవీ ఛానళ్ళలో మన ప్రసంగాలు పోతూ ఉంటాయి. చాలామందికి మరి వాక్యాలు అందించే ధన్యత దేవుడు నాకు ఇచ్చాడు. ఒక యవనస్తుని ఎంతో భారమైన పరిచర్య, రోజుకి వేలు, నెలకు లక్షలు కట్టాల్సిన అవసరం ఉంది. కానీ ఇదంతా ఎలా జరుగుతుందంటే నేను భయపడకుండా నా దేవుని కోసం అడుగు ముందుకేసా. దేవుడు ఎంతోమందిని ప్రేరేపిస్తున్నాడు, నడిపిస్తున్నాడు ఆయన. నేను నమ్మకంగా కష్టపడుతున్నా. ఈ సంవత్సరం నాకు దేవుడు ఒక వాగ్దానం చేశాడండి. ఏం వాగ్దానం అంటే, మరణం వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదని అన్నాడు దేవుడు. మరణం వరకు ఎట్లుండాలంటే నేను నమ్మకంగా ఉండాలి. మీరు పంపించే ప్రతి రూపాయి నమ్మకంగా వాడుతున్నా, టీవీ పరిచర్య కోసం వాడుతున్నా, ఇతర సేవకులకు సహాయం చేస్తూ ఉన్నా. ఈ మధ్యకాలంలోనే మరి నాకు తెలిసిన ఒక సేవకుడు, అన్నా నాకు కొంచెం సౌండ్ సిస్టమ్ కావాలి, ఏమైనా తీపిస్తావంటే, నాకు దేవుడిచ్చిన కాడికి నా శక్తి స్తోమతను బట్టి నేను కొంచెం ఒక యాంప్లిఫైయర్, ఒక సౌండ్ బాక్స్ కొనిచ్చా నేను. ఈరోజు నాకు ఒక సంతోషం, ఒక ఆనందం. దేవుని సేవకులకు నేను సపోర్ట్ చేయగలుగుతున్నా, ఎంతోమంది కొరకు నేను ప్రార్థన చేయగలుగుతూ ఉన్నా, విశ్వాసుల కోసం ప్రార్థన చేస్తున్నా, సంఘాల క్షేమాభివృద్ధి కోసం ప్రార్థన చేస్తున్నా, ఉపవాసాలని ప్రార్థన చేస్తున్నా.
నా శరీరం నల్లగొట్టుకుంటున్నా, కానీ నేను చెప్పగలుగుతా, నా ఆత్మ బలము కలిగి ఉంది. హల్లెలూయా. నా ఆత్మ భయపడడం లేదు దేనికి. అపవాది ఎన్ని శోధనలు పెట్టిందో నా జీవితంలో, ఎన్ని ఇబ్బందులు పెట్టిందో నా జీవితంలో, ఎంత తలకాయ నొప్పి తీసుకొచ్చింది అనుకున్నారు. కానీ దేవుడు నా జీవితాన్ని మార్చాడు, నా తలంపులు మార్చాడు, నా ఆలోచనలు మార్చాడు. ఎంత మంచివాడు, ఎంత ఆశ్చర్యకరుడు, ఎంత అద్భుతకరుడు నిజంగా మన యేసయ్య. ఈరోజు నా ఆలోచన చేసుకో, గాలి చెదురుగొట్టు పొట్టు వలె నువ్వు ఉంటావా, లేదంటే ఆకు వాడక తన కాలం ఫలమిచ్చు చెట్టు వలె నువ్వు ఉంటావా? నీ ఇష్టం. నా దేవుడు ఏమో సెలవిస్తున్నాడు, భయపడద్దు, భయపడద్దు అంటున్నాడు దేవుడు. నీ ఎదుట ఎవరు నిలబడను అంటున్నాడు దేవుడు. ఈ అవకాశం ఉపయోగించుకుంటావా? నీ శత్రువులు నీ చుట్టూ ఉన్నా సరే నా దేవుడు వారిని మరి దూరపరచగలడు, సంహరించగలడు. నీకే అపాయం రాకుండా చూసుకోగలుగుతాడు, ఏ బాధ రాకుండా చూసుకోగలుగుతాడు, ఏ తెగులు నీ గుడారానికి సమీపించదు, నీ పాదము త్రొట్టులు నీయడు. నీకు ముందుగా నిలబడి యుద్ధం చేసేవాడు నా దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. పట్టలేనంత కోపం, పట్టలేనంత బాధ, పట్టలేనంత దుఃఖము, పట్టలేనంత దిగులుతో ఉన్నావేమో, రోజు టెన్షన్లతో వేదనతో ఉన్నావేమో, ఈ నెంబర్కి ఫోన్ చేయండి. నా దేవుని కృప మీ మీద కుమ్మరించబడును గాక. నేను ప్రార్థన చేస్తాను మీకోసం. నా ప్రార్థన ఆలకించువాడు నాకున్నాడు. నా ప్రార్థన ఆలకించువాడా, నా కన్నీరు తుడచువాడా. నా కన్నీరు తుడిచే దేవుడు, నీ కన్నీరు తుడిచే దేవుడు యేసు తప్ప ఈ లోకంలో ఎవ్వరూ లేనే లేరు. Nobody is there, only Jesus is God. యేసే మన దేవుడు, యేసే మన పరిహారి, యేసే మన సహాయకుడు, యేసే మన తోడు, యేసే మన నీడ, యేసే మన జీవం, యేసే మనకు మార్గం, యేసే మనకు సత్యమై ఉన్నాడు. యేసు తప్ప నిన్ను రక్షించే మనిషి నేను కూడా నిన్ను రక్షించలేను. ఈరోజు ప్రసంగించగలుగుతా, వింటే దీవించబడతావు, మారితే దీవించబడతావు, మారు మనసు పొంది రక్షణ పొందితే దీవించబడతావు. ఒకవేళ ఇలా విని ఇలా వదిలేస్తే ఎన్ని ప్రసంగాలు చెప్పినా నిష్ప్రయోజనమే. కాబట్టి నరకానికి వెళ్తావా పరలోకానికి వెళ్తావా నీ ఇష్టం. నా దేవుడు అంటున్నాడు, ఈ లోకంలో మాత్రం భయపడద్దు అంటున్నాడు. భయపడకుండా ప్రభు యొద్దకు రా, నా ప్రభు సహాయము నీకు తోడుగా ఉంటుంది. నీ శత్రువుని ఎదుట ఎవరు నిలబడరు, అపవాదిని ఎదురు నిలబడలేడు. ప్రతి చోట దేవుడు నీకు విజయం ఇవ్వబోతున్నాడు. నిన్ను ప్రతి చోట దేవుడు ఉన్నత స్థితిలో దేవుడు పెట్టబోతున్నాడు. అట్టి కృప నా దేవుడు మీ అందరికీ కూడా దయచేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, నీకు వందనాలు. ఇదిగే సమయంలో ఇంతవరకు నీ మాటలు ప్రకటించే ధన్యత నాకు ఇచ్చినావు తండ్రి.
ప్రభా, ఎందరైతే మరి నీ మాటలు విన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి, స్థిరపరచండి, ఆశీర్వదించండి. ప్రభా, నీ బిడ్డల చుట్టూ నీ కంచె వేసి స్థిరపరచమని వేడుకుంటూ, ఆశీర్వదించమని వేడుకుంటూ, భయం నుంచి, భీతి నుంచి ప్రభా వారిని వేరు చేసి ప్రభా వారికి ధైర్యం అనుగ్రహించండి తండ్రి. అడుగు ప్రభా మరి ముందుకేసే బిడ్డలుగా చేయండి. ఉన్నత స్థితికి నీ బిడ్డలను తీసుకెళ్ళండి, ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యము, శక్తి, బలము, నెమ్మది, మనశ్శాంతి నీ బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము, ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise Lord. అందరికీ వందనాలు. దయచేసి గమనించండి, ఎంతో భారభరితంగా ఈ పరిచర్య జరుగుతూ ఉంది, మంద నిర్మాణం జరుగుతూ ఉంది. ప్రస్తుతానికి మూడు నెలల నుంచి మందిరం ఆగిపోయింది. మీరందరూ చూస్తున్నారు. ఇచ్చేవారిగా ముందుకు రండి. మరి నిన్నటి దినమున మరి ఒక ఇద్దరు కుటుంబాలు, ఒక కుటుంబం ఐదు వేలు, మరి ఇంకో కుటుంబం పదివేలు కొట్టారు విజయవాడ నుంచి లలిత గారు. మరి ఆ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. మరి ఇంకా ఎవరైనా ముందుకు రండి. మీ పంపించే ప్రతి డబ్బు కూడా మరి బ్యాంకులో సేవ్ చేసి పెడుతున్నాం. అలాగే టీవీ పరిచర్య కోసం కూడా వాడుతూ ఉన్నాం. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. మరి ఎంతో గొప్ప గొప్ప వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఒకసారి నిజాయితీగా కష్టపడుతున్న యవనస్తుని నా కొరకు ఆలోచన చేయండి, ప్రార్థనలో పెట్టండి. ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే అప్పుడు మీరు ముందుకు రండి, ఈ పరిచర్యకి మీరు సహకరించండి. అలాగే శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు ఘనంగా ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. అలాగే ఆదివారం బల్లారాధన కార్యక్రమం జరుగుతుంది. రండి, మూడు రోజులు ఇక్కడే మీకు రూముని ఇస్తాం, మీకు మూడు రోజులు ఫుడ్ మేమే ఏర్పాటు చేస్తాం. దయ్యాలతో బాధపడుతున్నారా, చేతబడి శక్తులతో బాధపడుతున్నారా, గర్భఫలం లేక బాధపడుతున్నారా, కుటుంబ సమస్యలు అశాంతితో ఉన్నారా, నెమ్మది లేక ఉన్నారా, ఆరోగ్యం లేక ఉన్నారా, వ్యాధి బాధలతో ఉన్నారా, రోగములతో ఉన్నారా, కష్టములతో ఉన్నారా, అప్పుల్లో ఉన్నారా, మీకోసమే నేను ఉపవాస ప్రార్థన చేయబోతున్నాను. రండి, ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు మనందరం కలిసి ప్రభునామాన్ని మహింపరచుదాం. ప్రభునామాన్ని మనం కీర్తించి, ఘనపరిచి, స్తుతించి, ఆరాధించి మనం అడిగిన వాటన్నిటిని మనం పొందుకుందాం. కాబట్టి శుక్రవారం మీరందరూ రండి, మీ అందరి కోసం వేచి చూస్తాను. మనందరం కలిసి ప్రభునామాన్ని స్తుతించుదాం, మహింపరచుదాం. ఇప్పటికే చాలామంది వస్తున్నారు. పురమామిళ్ళ దగ్గర నుంచి, కడప దగ్గర నుంచి, మైదుకూరు, జమ్మలమడుగు, మరి చాగల్లు, మరి కమలాపురం, మరి పులివెందుల, అదే రీతిగా మరి కర్నూలు, నెల్లూరు, ఖమ్మం నుంచి కూడా వచ్చారండి. పోయిన వారం నాకు భలే సంతోషం వేసింది. ఖమ్మం నుంచి ట్రైన్లో ప్రయాణం చేసి వచ్చారు, విశాఖపట్నం నుంచి వచ్చారు, అలాగే మరి విజయవాడ నుంచి, మరి రాజమండ్రి నుంచి, మరి పాలకొల్లు నుంచి, భీమవరం నుంచి మూడు రోజులు ఇక్కడే స్టే ఉండి చేసి వెళ్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా రండి, పాల్గొనండి. అనేక గ్రామాలు కూడా పాల్గొంటున్నారు. మనందరం కలిసి ప్రభువుని స్తుతించుదాం. ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు మనందరం కలుసుకుందాం. ఆలోచన చేయొద్దు, వెంటనే మరి సర్దుకోండి, మరి సిద్ధపడండి, ప్రభు సన్నిధికి రండి. ప్రేమతో మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాను. అలాగే మరి మంద నిర్మాణం జరుగుతూ ఉందని చెప్పాను. మరి జ్ఞాపకం చేసుకున్న ఒక టాటర్ కంకరకైనా, ఇసుకకైనా, కడ్డీలకైనా, సిమెంట్కైనా, లేబర్ వర్క్స్కైనా దేవుడు మీకు ఏది ప్రేరేపిస్తే అది ముందుకొచ్చి సహకరించాలని మరీ మరీ మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. అలాగే మీకు ఏదైనా ప్రార్థనా స్తుతులు, ప్రార్థన భారాలు ఉంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి. మరి మీతో నేను మాట్లాడతాను. మీ పేరు, మీ ఊరు, మీ జిల్లా, మాకు నిదానంగా తెలియపరచండి, మేము అన్నీ రాసుకుంటాము. ప్రతిరోజు రాత్రి మీకోసం ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో రాత్రి రెండైనా మూడైనా అందరి కోసం ప్రార్థన చేస్తున్నాము. రోజుకి మినిమం రెండు వందలు మూడు వందలు ఫోన్లు వస్తున్నాయండి ఈ ఛానల్ ద్వారా. ఈ ఛానల్ ద్వారానే, మీరు చూసే ఛానల్ ద్వారా రోజుకి రెండు మూడు వందలు వస్తూ ఉన్నాయి. అన్ని ఛానళ్ళు కలుపుకుంటే దగ్గర దగ్గర వెయ్యి దాకా వస్తూ ఉన్నాయి. అందరి పేర్లు రాసుకుంటున్నాం. ఎంత అలసిపోయినా దేవుడు ఓర్పునిచ్చాడు, సహనం ఇచ్చాడు. మరి ఉదయం సాయంత్రం సభలకు వెళ్ళినా కానీ, లేదంటే ఇలాగ టీవీ ఛానల్లో ప్రకటిస్తూ ఎంత బిజీగా ఉన్నా, మరి నేను కానీ పాస్టమ్మ గారు కానీ మీతో మాట్లాడుతూనే ఉన్నాం, మీ బాధలు వింటూనే ఉన్నాం. మరి ఇంకా మీరు ఏదైనా పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే ఈ నెంబర్ మీ సెల్లో సేవ్ చేసుకోండి. వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. ఇది మా ఫోన్పే నెంబర్, జ్ఞాపకం చేసుకుని ఈ నెంబరు మరి మీ ఫోన్పేలో టైప్ చేసుకోండి. వీలైతే దేవుడు మీకు ఇప్పుడే ప్రేరేపిస్తే వెంటనే మీరు చేయండి, ఆలస్యం చేయొద్దు. ఆలస్యం చేస్తే సైతాన్ ఏమంటాడంటే రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అంటాడు. ఇప్పుడు మీకు ఎంత ప్రేరేపణ వస్తే అంత వెంటనే ఈ సమయంలోనే మరి ఈ కార్యక్రమం అయిపోకముందే మీరు ఫోన్పే ఓపెన్ చేసి మీ కానుకలు పంపించి ఈ పరిచర్యకు మీరు సపోర్ట్ చేయండి. అలాగే కింద బ్యాంక్ డీటెయిల్స్ వస్తూ ఉన్నాయి చూడండి, ఈ బ్యాంక్ డీటెయిల్స్ సేవ్ చేసుకోండి. అలాగే ప్రతి నెల గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, లేదంటే ప్రైవేట్ కానీ, లేదంటే రిటైర్డ్ అయిన వాళ్ళు కానీ ప్రతి నెల మీ బ్యాంక్కి వెళ్ళి ఈ డీటెయిల్స్ వాళ్ళకి ఇచ్చి ఆటో డెబిట్ పెట్టించండి. అంటే ప్రతి నెల ఐదో తేదో పదో తేదో ఒక మంచి అమౌంట్ అనుకోండి పరిచర్యకు. అలాగే మరి టీవీ ఛానల్ కోసం, అలాగే మందిర నిర్మాణం అయిపోయేంత వరకు మరి మీరు దయచేసి మనవి చేస్తున్నాను, మీ దైవజనునిగా, మీ అన్నగా, మీ బిడ్డగా సహకరించండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఎంతో భారంగా ఈ పరిచర్య జరుగుతూ ఉంది. యవనస్తుని మరి మోయలేనంత భారం దేవుడు పెట్టాడు. మరి నా భారం మీరు అందరూ పంచుకుంటారని ఆశపడుతున్నాను. మరి మీరందరూ ముందుకు రండి, మనందరం కలిసి చేయి చేయగలిపి ప్రభు రాజ్యాన్ని కడదాం, ఆయన నీతిని ప్రకటిద్దాం, సర్వలోకానికి వెళ్దాం, సర్వ సృష్టికి సువార్తను చెప్దాం. నాకు సహకరించే వారు ఉంటే నేను ఇంకా దేశ విదేశాలకు కూడా వెళ్ళి సువార్తలు చెప్పాలి, అనేక మందిని ప్రభు వైపు త్రిప్పాలని ఆశపడుతున్నాను. అట్టి కృప నా దేవుడు మీ అందరికీ దయచేయను గాక, నాకు దయచేయను గాక. ఆమేన్. Praise the Lord. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise the Lord. May God bless you all.
నా స్థితిగతులు ఎలా ఉన్నాయంటే మరీ దారుణంగా ఉన్నాయి. అడుక్కొని తిని నా మనవడు చనిపోయాడు. ఆ బిడ్డని తల్లి వదిలేసింది, తండ్రి వదిలేశాడు. ఆ బిడ్డల్ని అడుక్కొని తిని ఇద్దరు మనవడు మాకు మనవరాల్ని మనవని అడుక్కొని తిని బ్రతికించుకున్నాను. టీవీ కార్యక్రమంలో చూసి దేవుడు మరి నా పట్ల ఎంతో మేలు చేశాడు. అడుక్కొని తిని బతికిన నన్ను నా మనవడు చనిపోయాక నేనేం చేయాలి ప్రభువా, చనిపోవాలా బ్రతకాలా? మరి నాకు నడుము ఆపరేషన్ జరిగింది, తలలో చేతిలో రాడ్లు ఉండే, నడుములో రాడ్లు, నేను ఏ పని చేయలేను. ఇంకా ఒక బిడ్డని నాకు భారంగా ఉంచావుగా నాయన నేను ఏడుచుకున్నప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు అన్న నాతో మాట్లాడాడు, దేవుడు నాతో మాట్లాడాడు, నీకు నేను తోడై ఉంటాను, నాకు నీకేమీ అవ్వదని. అయితే నేను చిన్నగా బియ్యం వ్యాపారం చేశాను అక్కడ. మరి దేవుడు నన్ను ఆశీర్వదించి రెండు లక్షలు సంపాదించేపాటికి నా అన్నదమ్ముడే స్వయం అన్న పిన్ని కొడుకు తమ్ముడు, సొంత తమ్ముడే. ఇది ఇట్ట కూడా ఎందుకు అడుక్కొని తిని బతకకుండా చేస్తుంది, ఇక్కడ ఎందుకు వచ్చి వ్యాపారం చేస్తుందని రెండు బండ్లు, ఒక బండి అద్దెది, ఒక బండి సొంత బండి చిన్న కొడుకుది, రెండు బండులు దారుణంగా పోలీసు వాళ్ళకు పట్టించేశారు. నన్ను ఆ ఊరి నుంచి లేకుండా చేయాలని. నేను ఒకటే కన్నీరు గార్చి ప్రార్థన చేసుకున్నా, ప్రభు నీ చిత్తం అయితే నన్ను బ్రతికిచ్చు, నీ చిత్తం లేకపోతే ఎవరు లేరు నువ్వు తప్ప నాకు. కానీ ఆ తల్లి లేని బిడ్డ కోసం నన్ను బ్రతికిస్తావని నాకు నమ్మకం అయ్యా అనుకున్నా. ఎవరికి దేవుడికి తప్ప నేను ఎవరికి ఇది కావట్లే. అన్నప్పుడు సరేలేని రెండు లక్ష రూపాయల దాకా నన్ను ముంచారు. అక్కడ ఇక్కడ అప్పులు చేశాను, లోన్ మీద తీసుకొచ్చాను ఒక బండి. ఒకటైతే మరి కుమారుడు చిన్న బండి, అది పోతే పోయింది వచ్చే వచ్చింది అనుకున్నాను. ఇన్సూరెన్స్లో తీసుకొచ్చా ముప్పై వేలు కట్టి. ఆ బండి ఇంకా రాదు, కాతికాలు లేవు, మన పేరు ట్రాన్స్ఫర్ కూడా అవ్వాల. కన్నీరు గారి ప్రార్థన చేసుకున్న ప్రభు ఐదు లక్షలు కట్టమంటున్నారు, నేను కట్టలేను, ఎక్కడ తేను ప్రభు అనుకున్నప్పుడు మరి దేవుడు అన్న నాతో నన్ను మూడు రోజులు చిత్రహింసంగా కొట్టారు. తమ్ముడు భర్త అందరు కలిసి తలకాయ పగల కొట్టేశారు. అయినప్పుడు నేను ఏడిసి ప్రార్థన చేసుకున్న, ప్రభు నేను ఎవ్వరికి ద్రోహం చేయట్లేదు, నా ఇంటి వారే నాకు శత్రువులు అయ్యారు, ఎక్కడికి వెళ్ళాలి ప్రభు నేను ఈ బిడ్డను తీసుకొని అనుకున్నప్పుడు మరి ఐదు లక్షలు నేను ఎక్కడ తెచ్చి కట్టాలా ప్రభు అనుకున్నప్పుడు దేవుడు మార్గం తెరిచి అన్న నాతో మాట్లాడాడు. ఈ ఊరు నుంచి వెళ్ళిపోవాలని నన్ను ఈ ఊరు ఇంట్లో ఉంటే ఊరుకొని అన్నారు. నేను ఏడుచుకుంటా ఏరే వాళ్ళ కాడ చెల్లు తీసుకున్న వాక్యం చూసా, నీ శత్రువులు నీ ఎదట లేకుండా చేస్తాను, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నువ్వు ఇక్కడే ఉంటావని నాకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు. నిలబడ్డాను. మరి చిన్న గృహం ఉంటే ఆ గృహంలోకి ఆ బిడ్డను తీసుకొని వెళ్ళాను. ఇక బల కొట్టిన దెబ్బల వల్ల నా ఒళ్ళంతా కదిలిపోయి, నా నడుములు రాడ్లు కదిలిపోయి గుండెకి దెబ్బ తగిలింది, నడుములకు దెబ్బ తగిలింది. అయినా నేను దేవుడి కృప వల్ల బతుకుతున్నాను. బండి రాదు అనుకున్న బండి దేవుడి కృపతో బండి. నాకు పోలీసు వాళ్ళు అంటే చాలా భయం, అయితే పోలీస్ స్టేషన్కి వెళ్తాను కూడా భయం వేసేసి వెళ్ళపోను. ఏ మూడు రోజుల్లో దేవుడు మరి ఆయన కృపతో ఆయన ఆ బండి వచ్చింది. మరి దేవుడి చిన్న సాక్ష్యం దీవించును గాక.
స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము, పని జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
కల్వరి ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.